హలో అండి, welcome to my channel. ఈరోజు మ్యాటర్ ఏంటి అనుకుంటున్నావా? నేను బ్లూ థండర్ video second part release చేస్తా అని చెప్పాను కదా, సో అదే ఇదనమాట. మేము అక్కడికి వెళ్ళగానే మాకైతే టీ ఇచ్చేసారు. ఇక ఆ టీ తాగుతూ ఒక్కొక్కళ్ళ కామెంటరీ వినండి, ఒక్కొక్కరిని ఎలా కామెంట్ చేశానో.
అబ్బాయి
రమణ
My saucer.
Sasa, very good Saucer.
Saucer. Saucer.
కానీ కానీ
అవునండి. 5కి వెళ్ళినా మనం 10 కల్లా ఇక్కడ ఉంటాం.
తాగాలా వద్దా అని ఆలోచిస్తూ తాగుతున్నటువంటి ఝాన్సీ టీ. తొందర తొందరగా తాగి ఆటలాడాలని చూస్తున్న స్వాతి. కాంతమ్మ అసలు ఏంటి నా పరిస్థితి అన్నట్టుగా ఉంది. గౌరీ టీచర్ ఇంకొక 2 టీలు పోస్తే బాగుండు. టెన్షనా?
లంచ్
ఎస్ఐ ఎస్ఐ. పిల్లలైతే ఇక మీల్స్ కోసం అయితే కూర్చున్నారనమాట. భోజనాలు అయితే అందరికీ పెట్టేశారు. ఆ భోజనాల్లో అప్పడాలు, స్వీటు, మంచిగా రైస్ అండ్ నెక్స్ట్ ఇంకా చపాతీ ఇవన్నీ కలిపి పెట్టారండి. చూస్తున్నారు కదా, పిల్లలు అయితే డ్రెస్సెస్ చేంజ్ చేసుకొని వచ్చి చక్కగా ఇక ఫుడ్ తినేసారనమాట. తినేటప్పుడు ఒక్కొక్కరిని నేను వీడియో తీసుకుంటూ ఉన్నాను. టీచర్ మా మమ్మీకి పంపించండి, టీచర్ మా డాడీకి పంపించండి అని చెప్పేసి ఒక్కొక్క పిల్లలు చెబుతుంటే, లేదమ్మా స్కూల్ గ్రూప్లో పెడతాను, అందరికీ సెండ్ అయిపోతుందని చెప్పాను. ఇదండి పిల్లలకు పెట్టినటువంటి meals. So bagara rice, white rice, sambar, పెరుగు అండ్ నెక్స్ట్ పచ్చడి, సాల్ట్, ఇటు సైడ్కి వచ్చేసరికి స్వీటు, హాట్ అన్నీ ఉన్నాయండి. సో అవన్నీ అయితే పిల్లలకి పెట్టేశారు. పిల్లలు చాలా బాగా తినేశారు. ఆకలి వేస్తుందో ఏమో పాపం, టైం అయిపోయిందని చక్కగా తిన్నారు అందరూ. తిన్న తర్వాత మళ్ళీ మేమంతా పిల్లలన్నీ తీసుకొని చాలా జాగ్రత్తగా ఇక వాటర్ గేమ్స్ దగ్గరికి అయితే వెళ్ళామన్నమాట. అంటే ప్రైమరీ లెవెల్ కాబట్టి వీళ్ళంతా కూడా చిన్న చిన్న నార్మల్ వాటర్ గేమ్స్ దగ్గరికి తీసుకొని వెళ్ళాము. ఇంకా వాళ్ళని చాలా జాగ్రత్తగా చూసుకుంటూ వాళ్ళ దగ్గర టీచర్స్ అందరూ ఉంటూ ఒక్కొక్క పిల్లల్ని, అంటే మన పిల్లలు అయితే మనం ఎలా కేర్ చేసుకుంటామో సో అలా వాళ్ళని కేరింగ్గా చూసుకుంటూ జాగ్రత్తగా ఆ బ్లూ థండర్లో ఉన్న గేమ్స్ అన్నీ కూడా ఆడించేసి ఇక మళ్ళీ రిటర్న్ అవుదాము అని అనుకున్నాము. సో అవన్నీ సక్సెస్ఫుల్గా అయితే పిల్లలందరి చేత గేమ్స్ అన్నీ ఆడిపించాము. వాటర్లో దిగకుండా భయపడుతున్న పిల్లల్ని కూడా పక్కనే ఉంచి చాలా జాగ్రత్తగా వాటర్లోకి తీసుకొని వెళ్ళి ఆడించి తీసుకొని బయటకు వచ్చేసామన్నమాట. పిల్లలు మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేశారండి. సో ఇదొక మర్చిపోలేని అనుభవం వాళ్ళకైతే. ఇది పార్ట్ 3 తర్వాత వచ్చేస్తుంది. సో ప్రజెంట్ అయితే ఈ వీడియోని చూసి ఎంజాయ్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి, అలానే షేర్ చేసుకోండి. సబ్స్క్రైబ్.